మన ఊరి ముచ్చటకు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మాజీ శాసనసభాపతి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి 77వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా జన్మదిన వేడుకలను సోమవారం నియోజకవర్గంలో పలు మండలాలలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయానికి చేరుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేద పండితులతో మొక్కులను తీర్చుకున్నారు. దీనిలో భాగంగా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో గల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ, గ్రామ వీడీసీ చైర్మన్ కంది మల్లేష్ నివాసంలో పుట్టినరోజు సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేకును కట్ చేశారు. అనంతరం ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రభుత్వం రైతులకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై, సాగునీరు, అభివృద్ధి పనులపై ఆయన ముచ్చటించారు. జన్మదిన వేడుకల్లో బీర్కూర్కు, తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయంకు, నసుర్లాబాద్, వర్ని మండలంలోని కూనీపూర్, బాన్సువాడ మండలంలో ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. దీనితో పాటు శాలువాలతో, పూలదండలతో, గజమాలతో, పుష్ప గుచ్చాలతో పలు మండలాల నాయకులు ఆయనకు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. బాన్సువాడ మండల కేంద్రంలో రక్తదాన శిబిర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు, కామారెడ్డి, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, జిల్లా రైతు సమన్వయ సంఘ అధ్యక్షులు అంజిరెడ్డి, బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల AMC chairman Durgam Shyamala Srinivas, AMC director Pasupula Sailu, Budimi మాజీ పిఎస్ఎస్ చైర్మన్ పిట్ల శ్రీధర్, బీర్కూర్ మండల యూత్ అధ్యక్షులు మియాపురం శశికాంత్, జిల్లా మత్స్యకార మాజీ అధ్యక్షులు సాయిబాబా, మాజీ ఎంపీడీసీ సందీప్ రాజు, నియోజకవర్గంలోని పలు మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.